హలో అండి, welcome to our channel. నేను మిసిరి. దాదాపు ప్రతి ఎపిసోడ్కి ఇరవై వేల పైగా వ్యూస్ ఉన్నాయండి. కానీ లైక్స్, కామెంట్స్ రోజు రోజుకి తగ్గుతున్నాయి కానీ పెరగట్లేదు. ఒక్కొక్క ఎపిసోడ్ ఇస్తుంటే మీరు బాగా ఇస్తారేమో కదా, నేను కొన్ని చూశాను. బట్ మీరు రోజుకి త్రీ ఎపిసోడ్స్ ఇస్తున్నా కానీ అసలు గుర్తించట్లేదు అనిపిస్తుంది నాకు. ఒక ఎపిసోడ్ ఇస్తే సరిపోదా అనిపిస్తుంది కూడా. నా కోసం ఒక్క లైక్ చేయలేరా? కామెంట్ చేయలేరా? కనీసం కామెంట్ చేసే లేకపోయినా లైక్ అయినా ఇవ్వచ్చు కదండి. అప్పుడే కదా మన ఛానల్ గ్రో అవడానికి ఉంటుంది. నాకు కూడా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను మంచి మంచి కథలను ఇవ్వగలను. ప్లీజ్ చేస్తారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి నైంటీ సెవెన్. నా మదిలో చేతు ఆల్రెడీ నిన్ను డిస్టర్బ్ చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. పిన్ని చెప్పిన పెళ్లి సంబంధానికి ఓకే అనేశాడు. ఇక నిన్ను డిస్టర్బ్ చేసిన విషయం ఏంటి? గగన్ మాటలకు వీక్ష కనులు పెద్దవయ్యాయి. నువ్వు చెప్పేది తడబాటుగా అంది వీక్ష. అవును, ఇక నీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకోసారి ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకు, అందరూ బాధపడుతున్నారు అని చెప్పేసి గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు గగన్. మతిపోతున్నట్టు అనిపించింది వీక్షకి. వెళ్తున్న గగన్ వైపు కదలకుండా మెదలకుండా చూస్తూనే ఉంది వీక్ష. పూర్తిగా తెల్లవారిపోయింది. ధరణి ఆమె దగ్గరికి నడిచింది. వీక్షకి ఎదురుగా కూర్చుని వీక్ష చేతిని అందుకుంది. కళ్ళు తిప్పి ధరణి వైపు చూసింది వీక్ష. ఏమైంది? నీకు చేతనికి ఏమైనా గొడవైందా అని అడిగింది ధరణి. లేదు అన్నట్టు తల ఊపింది వీక్ష అడ్డంగా. మరి ఇంకేంటి సమస్య? నువ్వంత స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నావు? ఎందుకు, ఆయన కోసమా? ఆ మాట అడుగుతున్నప్పుడు ధరణి గొంతు కాస్త వణికింది. అతని గురించి మరొకరు ఆలోచించడం ఆమెకు పిచ్చి కష్టంగా ఉంటుంది. మారిపోయి అతని నుంచి మర్చిపోవాలని దేవుడికి ఎన్నోసార్లు దండం పెట్టుకుంది వీక్ష గురించి. అతను తనకి ఒక్కదానికే సొంతం. ధరణి, నువ్వు కూడా ఏంటి? మీ ఆయన మీద నాకేం ఇంట్రెస్ట్ లేదు. ఆ కోపిష్టి మొహం మీద ఇక ఇంట్రెస్ట్ ఉంటుందంటావా అంది వీక్ష. ధరణి కళ్ళు పెద్దగా చేసి చూసినా అంతలోనే నవ్వొచ్చింది ధరణికి. ఓయ్, నువ్వు మా మా ఆయన్ని ఇన్సల్ట్ చేస్తున్నావు అని అంది ధరణి ముఖాన్ని ముచ్చుగా పెట్టుకొని. మీ ఆయన ఎంత అందంగా ఉంటే మాత్రం నాకు కోప్పడే వాళ్ళంటే కష్టం బాబు. ఇక హోప్స్ తీసేసుకోమని చెప్పు మీ ఆయనకి అల్లరిగా అంది వీక్ష. వీక్ష మాటలకు ధరణికి ఎంతో నిశ్చింత కలిగింది. వీక్ష వాస్తవం తెలుసుకుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడో తెలుసుకుంది. ఆ విషయం అర్థమైపోయింది ధరణికి. అది సరే కానీ చేతన్కి నీకు ఏమైనా గొడవ అని అడిగింది మళ్ళీ. లేదు ధరణి, ఎందుకు గొడవ అవుతుంది అంది వీక్ష. అదేంటి, నిన్ను కాదని వేరే పెళ్లికి ఒప్పుకోవడం ఏంటి? ఓరగా వీక్షని గమనించింది ధరణి. అది తన ఇష్టం, నన్ను అడిగితే? వీక్ష ముఖాన్ని గంటు పెట్టుకుంది. సరే సరే, తనతో తననే అడుగుతానులే అంది ధరణి. వాళ్ళు మాట్లాడుకుంటుండగా వీక్ష తండ్రి లోపలికి వచ్చి వీక్షకి కావలసిన బట్టలు వస్తువులు విచ్చేసి వెళ్ళిపోయాడు.
ఫ్రెష్ అయ్యి చేంజ్ చేసుకునిరా, ఈలోపు టిఫిన్ వస్తుంది అంది ధరణి. ఉదయం పది గంటల సమయంలో ధరణి గగన్ ఇంటికి వచ్చారు. ఆఫీస్కి వెళ్ళాలా? ఆవలిస్తూ అడిగింది ధరణి. నువ్వు అవసరం లేదు, నేను వెళ్తున్నా. అతడు రెడీ అయిపోయాడు. రాత్రంతా నిద్రలేదు మీకు, హాస్పిటల్లోనే సరిపోయింది కదా, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమవుతుంది అని అడిగింది అతనికి ఎదురుగా వెళ్ళి. లేదు, పని ఉంది, తర్వాత వచ్చేస్తాను త్వరగా. ఆమె భుజాన్ని పక్కకు నెట్టేసి మరీ అద్దంలో చూసుకుని క్రాఫ్ సరిచేసుకున్నాడు. నేను చెప్పింది ఏ రోజు విన్నారు మీరు? ధరణి రుసరుసలాడుతూ టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె బయటికి వచ్చేసరికి గగన్ లేడు. ధరణి నిట్టూర్చింది. పైకి వర్కర్ టిఫిన్ తీసుకొచ్చి ఇవ్వడంతో తినేసి బెడ్డెక్కింది. క్షణాల్లో నిద్ర పట్టేసింది ధరణికి, రాత్రి అంతా నిద్ర లేకపోవడంతో. సాయంత్రం వరకు అబ్జర్వేషన్లో ఉంచాక వీక్షని ఇంటికి పంపించారు డాక్టర్స్. ఒక గంట పాటు నిద్రపోయి లేచింది వీక్ష. ఏవో సన్నగా మాటలు వినబడుతుంటే కళ్ళు నులుముకుంటూ కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా చేతన్ దీవెన మాట్లాడుకుంటూ కనిపించారు. ఒక్కసారిగా వీక్ష కళ్ళు మెరిశాయి. అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లు వీక్ష ముఖం సీరియస్గా మారిపోయింది. నిద్రపోతున్నప్పుడు మాట్లాడకూడదని కనీసం సెన్స్ లేదా మీకు? మీ ముచ్చట్లు బయట పెట్టుకోండి కోపంగా అరిచింది వీక్ష. అబ్బా అరవకే, డాక్టర్ ప్రశాంతంగా ఉండాలని చెప్పారా లేదా? గయ్యిమంది దీవెన. చేతులు కట్టుకొని ముఖం పక్కకు పెట్టేసుకుంది వీక్ష. మమ్మీ పిలుస్తున్నట్టుంది, నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుంచి బయటికి నడిచి తలుపు వేసి వెళ్ళిపోయింది దీవెన. చేతన్ లేచి వీక్షకి ఎదురుగా కూర్చున్నాడు. వీక్షు ఎలా ఉంది ఇప్పుడు? అతని స్వరం ఎంతో మార్ధవంగా ఉంది. బావుంది ముక్తసరిగా బదులిచ్చింది వీక్ష. అసలు ఎందుకు ఇలా జరిగింది? నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నావని అంటున్నారు, నిజమేనా అని అడిగాడు చేతన్. అదేం లేదు ఎటో చూస్తూ చెప్పింది వీక్ష. ఆమె వైపు రెండు క్షణాలు చూసి, నువ్వు నా మీద కోపంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. ఏమైందో తెలియకుండా నిన్నేమైనా ఇబ్బంది పెట్టానా అని అడిగాడు చేతన్. అతని వైపు చూస్తూ, అదేం లేదు, నువ్వేంటిక్కడా అని అడిగింది చాలా మామూలుగా. ఉదయం దీవెన కాల్ చేసింది, ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి కూడా వీల్లేదు, కారులో వచ్చేసా, ఈ టైం పట్టింది చాలా మామూలుగా అన్నాడు అతను. నేను బాగానే ఉన్నాను కదా, ఈ మాత్రం దానికి రాకపోతే ఏమైంది అంత దూరం నుంచి, అది కారులో చిరుకోపంగా అంది వీక్ష. నీకు ఎలాగో ఉంటే నేను రాకుండా ఎలా ఉండగలను వీక్షు? అతడు గాద్గదికమైన స్వరంతో అడిగాడు. వీక్ష మాట్లాడలేదు. అతని వైపు చూస్తుండిపోయిందలా. నేను రావడం ఇష్టం లేదా నీకు? అతని మాటలకి కంగారుగా చూసింది వీక్ష. మనసాగక వచ్చేశాను, రాత్రికి రిటర్న్ వెళ్తున్నానులే అతడు విరక్తిగా నవ్వుతూ అన్నాడు. వీక్షకి బాగా కోపం వచ్చింది. తనేం చెప్పకుండానే అందరూ వాళ్ళకి నచ్చింది అనేసుకుంటారేంటి? పళ్ళు బిగించింది కోపంగా, కోపాన్ని అణుచుకుంటూ కష్టంగా. ఇంతకీ నీ ప్రాబ్లం ఏంటో చెప్పలేదు అని అడిగాడు చేతన్. వీక్ష పిడికిళ్ళు బిగుసుకున్నాయి.
నేనేమి నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా, అసలు నీకు కావాల్సిన టైం ఇచ్చేశాము. అత్తయ్య మామయ్య చెప్పారు. ఇక దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు? నువ్వు అంత బాధపడుతూ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది? అతడు అడిగే ఒక్కొక్క మాటకి వీక్ష ముఖంలో రంగులు మారుతున్నాయి. చేతన్ గూబ గుయ్యమంది వీక్ష చేతిలో. ఆ హఠాత్ పరిణామానికి బిత్తరపోయాడు చేతన్. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఆమె వైపే కళ్ళు నోరు తెరుచుకుని చూశాడు. అప్పటికే ఉరిమి చూస్తోంది వీక్ష. సుష్మ తలంతా తిరిగిపోతున్నట్టు అనిపించింది. గొంతు ఎండిపోతోంది. దాహం దాహం మెల్లిగా కలవరిస్తోంది సుష్మ అలియాస్ అన్విక. సడన్గా తన ముఖం మీద నీళ్లు పడడంతో ఉలిక్కిపడి లేచింది సుష్మ. ఎదురుగా నవ్వుతూ కనిపించాడు మురళి. తను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తుంది ఇప్పుడు తను. మురళిని నమ్మి ఎంత మోసపోయిందో తనకి అర్థమవుతూనే ఉంది. మురళి మేకవన్నె పులి. బయటికి ఎంత అమాయకంగా మంచిగా కనబడతాడో లోపలంతా రాక్షసుడు, క్రూరుడు. బయటికి రాక్షసంగా కనిపించే వాళ్ళ నుంచి ఎలాగైనా తప్పించుకోవచ్చు. కానీ ఇలా అవకాశం కోసం చూసి దాడి చేసే వాళ్ళ నుంచి తప్పించుకోలేరు. ఇప్పుడు తన తప్పేంటో అర్థమైపోయింది సుష్మకి. కానీ ఈలోపే అంతా జరిగిపోయింది. కన్నీళ్లతో మురళి వైపు చూసింది సుష్మ. బాగా దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇవ్వవా? ఎంతో దీనంగా అడిగింది సుష్మ. ఆమె నోటికి నీళ్లు అందించి అతనే తాగించాడు. సుష్మ తల మీద ముద్దు పెట్టుకున్నాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టమే. నువ్వు నాకు ఎదురు తిరగకుండా ఉంటే పువ్వుల్లో పెట్టి చూసుకునేవాణ్ణి అంటూ సుష్మ పెదవుల మీద మరోసారి గట్టిగా ముద్దు పెట్టి వదిలాడు. మురళి ముఖంలో కఠినత్వం తీవ్ర స్థాయిలో ఉంది. ప్లీజ్ నన్ను వదిలేయ్ మురళి, ఇక నీ లైఫ్లోకి అడ్డురాను సుష్మ వేడుకుంటోంది దీనంగా. ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కూతురితో నా పెళ్ళి. ఆ పెళ్ళి అయ్యే వరకు నువ్వు ఇలాగే ఉండాలి. తర్వాత నీకు విడుదల. అప్పటి వరకు తప్పదు బేబీ అంటూ సుష్మ వైపు చూస్తూ నవ్వాడు. కనీసం కట్లైనా విప్పు మురళి, కుర్చీలో కూర్చోలేకపోతున్నాను, ఒళ్ళంతా నొప్పిగా ఉంది సుష్మా ఏడుస్తూ దీనంగా వేడుకుంటుంటే, నువ్వే ఈ పరిస్థితి తెచ్చుకున్నావు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలిసి నన్నే అవమానించావు అంటూ సుష్మ కట్లు విప్పేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రాణాలు పైకే అంటూ గాల్లోకి చేతులు చూపించాడు మురళి. సుష్మ విరక్తిగా నవ్వింది. అది మురళికి బాగా కోపం తెప్పించింది. చేతన్ గూబ గుయ్యమంది వీక్ష చేతిలో. ఆ హఠాత్ పరిణామానికి బిత్తరపోయాడు చేతన్. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఆమె వైపే కళ్ళు నోరు తెరిచి చూశాడు. అప్పటికే ఉరిమి చూస్తుంది వీక్ష. రాక్షసి దెయ్యం, అలా కొట్టావేంటే కోపంగా అరిచాడు చేతన్. కొట్టక ముద్దు పెట్టుకోవాలా నిన్ను అని అడిగింది కోపంగా. ఇప్పుడు నేనేం చేశానో చెప్పు ముందు అని అడిగాడు విసుగ్గా. అతడు అడుగుతుంటే వీక్ష ముఖం తిప్పేసుకుంది. వెంటనే ఆమె చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు చేతన్. వీక్ష కనులు పెద్దవి చేసుకుని అతని వైపు చూసింది.
మెంటల్, అసలేముంది నీ బుర్రలో? ఆమె చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాగేసుకున్నాడు. ఇంకా ఇంకా I hate you, I hate you ఆమె అరిచింది. ఆ విషయం మాకెప్పుడో తెలుసులే, కొత్త మాట చెప్పు. అతని మాటలకి ఆమెకు బాగా కోపం వచ్చింది. అతని బుగ్గని గట్టిగా లాగేసింది. చేతన్కి నొప్పి పుట్టింది. ఏమైందే బాబు? ఆమె రెండు చేతులు వెనక్కి మడిచి ఆమెను మరి కాస్త దగ్గరికి లాక్కుంటూ అన్నాడు. కొంచెం కూడా నా కోసం ఎదురు చూడని వాడివి ఎందుకురా నన్ను డిస్టర్బ్ చేశావు? వీక్ష మాటలు వింటుంటే కొరియన్ డ్రామా చూసినట్టే ఉంది అతనికి, వితౌట్ సబ్ టైటిల్స్. అందులో అయినా కాస్త అర్థమవుతుంది. ఈమె మాటలు మాత్రం ఏమీ అర్థం కావడం లేదు. నువ్వేం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అతడు విసుక్కున్నాడు. నాకు బాగా అర్థమవుతుంది. నువ్వు కూడా వదిలేసిపో. ఎవరు వద్దు నాకు, ఎవరు వద్దు. అతని చేతుల నుంచి గింజుకోవడానికి, విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. వీక్షు, అసలేమైంది? ఆమె చెంప మీద చెయ్యి వేసి ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ అడిగాడు చేతన్. అప్పటికే వీక్ష కళ్ళల్లో నీళ్లు నిండుకుని ఉన్నాయి. ఆమె చేతులు వదిలేసి ఆమె భుజాలు పట్టుకుని మెల్లిగా అడిగాడు. నాకేం కాలేదు, వెళ్ళు అంది. ఓరి దేవుడో, ఏది సరిగ్గా చెప్పవు కదా, కళ్ళు తెలిస్తూ అన్నాడు చేతన్. వీక్షు, నార్మల్ అమ్మాయిలా బిహేవ్ చేయకు. నువ్వు చాలా స్పెషల్. ఏదైనా సూటిగా స్పష్టంగా చెప్తావు. ఇప్పుడు కూడా అంతే చెప్పు అని అడిగాడు చేతన్. అతని మాటలకు కళ్ళు ఎత్తి చూసింది వీక్ష. ఎంత స్పెషల్గా ఉన్నా, ఎంత ధైర్యంగా ఉన్నా తను ఒక అమ్మాయే కదా. మనసులో మాటలు అంత త్వరగా బయటపెట్టాలంటే మామూలు విషయం కాదుగా. వీక్ష ఏం మాట్లాడకుండా బెడ్ దిగింది. సరే, నీకు నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదని నాకు అర్థమవుతుంది. మరో త్రీ అవర్స్లో నేను బయలుదేరుతాను అంటూ బెడ్ నుంచి దిగి వెళ్ళిపోతున్న చేతన్ని చూస్తుంటే పట్టరాని కోపం వచ్చేసింది తనకి. గబుక్కున అతని దగ్గరికి వచ్చి అతని చొక్కా పట్టుకొని వెనక నుంచి లాగింది. అతని అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె ప్రవర్తన అతనికి అయోమయంగా తోసింది. వెంటనే అతని మీదకి దూకి హత్తుకుంది వీక్ష. అతని ఛాతీ మీద చంపానించి అతని చుట్టూ చేతులు బిగించింది. చేతన్కి మతి పోయినట్టే అనిపించింది. అసలేం అర్థం కాలేదు. పిచ్చి పిచ్చి షాక్లో ఉండిపోయాడు అతను. నేనేం చెప్పకముందే ఏదేదో ఊహించుకేసుకుంటావు. వేరే అభిప్రాయం ఏదో ఊహల్లోనే నా మీద రుద్దేస్తావు. కానీ నేను మనస్ఫూర్తిగా అనుకున్నది మాత్రం నీకు అర్థం కాదురా ఇడియట్ తిట్టేసి అతని మెడవంపులో ముఖం దాచుకుంది. ఆమె మాటలకు ఆశ్చర్యం నుంచి బయటపడ్డాడు. నవ్వుకుంటూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె ముఖం మీద పడిన జుత్తును సవరించాడు. ఆమె నుదుటి మీద మరోసారి ముద్దు పెట్టుకుని గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరూ మాట్లాడుకోవాల్సింది బోల్డంత ఉంది. ఇదంతా కల కాదు, నిజమనేది తెలుసుకోవడానికి ఇంకా ఇంకా ఉంది అతనికి తెలుసుకోవాలని. కానీ మాటలు రావడం లేదు ఇద్దరికి. జీవితానికి ఒక తోడు, ఆ తోడు దగ్గరే ఉంది. మాటలు కరువైపోయాయి. తను అనుకోని అదృష్టం నడిచొచ్చినట్టు ఉంది చేతన్కి. వీక్షని ఇంకేం అడగలేదు అతను.
నువ్వే ఈ పరిస్థితి తెచ్చుకున్నావు. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలిసే నన్ను అవమానించావు అంటూ సుష్మ కట్లు విప్పేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రాణాలు పైకి అంటూ గాల్లోకి చేతులు చూపించాడు మురళి. సుష్మా విరక్తిగా నవ్వింది. అది మురళికి బాగా కోపం తెప్పించింది. సుష్మ జుట్టు పట్టుకుని తల వెనక్కి లాగాడు. అప్పటికే శరీరంలో శక్తి నశించినట్టుంది సుష్మకి. మురళి ప్లీజ్ వేడుకుంది తను. ఆమె పెదవుల మీద రాక్షసంగా ముద్దు పెట్టి వెనక్కి నెట్టేశాడు. టైంకి భోజనం వస్తుంది, తినేసి హాయిగా ఉండు. నీకిక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. తప్పించుకోవాలని చూస్తే మాత్రం ప్రాణాలతో ఉండవు. నువ్వంటే నాకు ఇష్టం అన్నాడు మురళి. నువ్వేం చేసినా ఒక విషయం చెప్తాను, ధరణి జోలికి మాత్రం వెళ్ళొద్దు అతని వైపు చూస్తూ పొగరుగా అంది సుష్మ. కోపంగా ఆమె వైపు చూశాడు మురళి. ఆల్రెడీ నీకు వేరే అమ్మాయితో పెళ్లి కుదిరింది కదా, ఇక ధరణి విషయం ఎందుకు? ధరణి పరిస్థితి కూడా అలా అయిపోతుందని భయం వేసింది సుష్మకి. అయినా ధరణిని వదిలిపెట్టను, ఏదో ఒక్క అవకాశం, అది చిక్కితే చాలు అని అక్కడి నుంచి విసుగ్గా వెళ్ళిపోయాడు మురళి. నువ్వు ధరణిని ఏమీ చేయలేవులే అనుకుంది సుష్మ కచ్చగా. ఆమె శరీరం అంతా విపరీతంగా నొప్పి పుడుతోంది. ఆ రోజు సాయంత్రం కాస్త ఆలస్యంగానే వచ్చాడు గగన్. తను అలిగినట్టు అతనికి తెలియాలని ధరణి మౌనంగా ఉంది. అతడు ఫ్రెష్ అయి వచ్చేసరికి ఇద్దరి కోసం కాఫీ పట్టుకొచ్చింది ధరణి. కాఫీ తాగుతున్నంతసేపు అతనితో మాట్లాడలేదు ధరణి. కనీసం ఎప్పుడొచ్చారు, ఏం చేశారని కూడా అడగలేదు. ఎప్పుడైతే ఆ కప్ ట్రేలోకి చేరిపోయిందో అప్పటికే ధరణి అతని ఒడిలోకి చేరిపోయింది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఆమె చీరచాడు నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. నేనేం చేశాను ఇప్పుడు? అడిగింది ధరణి. అదే అడుగుతున్నాను, ఏం చేయట్లేదని. ఆమె ఎలా ముచ్చుమొహం పెట్టినప్పుడు అతనికి భలే ముద్దొస్తుంది. ఆమె మెడవంపులో చేతులు పోనిచ్చి ఆమె పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఏమాత్రం ఊహించని ధరణి బిగుసుకుపోయింది అతని చర్యకి. ఆమెని అలాగే నిర్దాక్షిణ్యంగా వదిలేసి బెడ్ మీదకి చేరిపోయాడు గగన్. బెడ్ మీద బోర్లా పడిపోయి కళ్ళు మూసుకున్నాడు అతను. అతని దగ్గరికి వెళ్ళింది ధరణి. రాత్రి నిద్రలేదు, పగలంతా పని. గొనుగుతూ అతని జుట్టులోకి వేళ్ళు పెట్టి మెల్లిగా మర్దన చేయసాగింది. కాసేపటికి గగన్కి బాగా నిద్ర పట్టింది. గాఢ నిద్రలోకి జారుకున్నాడు అతను. దిండు మీద మోచేతిని పెట్టి అరచేతిని చెంప మీద పెట్టి కాస్త ముందుకు వంగి గగన్ ముఖంలోకి చూసింది. నిద్రలో కూడా గంభీరంగా ఉన్నది అతని ముఖం. ఎంతో మనోహరంగా కూడా ఉంది. ముందుకు వంగి అతని చెంప మీద ఇష్టంగా ముద్దు పెట్టుకుని నవ్వుకుంది.
కాస్త పొగరు, మరి కాస్త కోపం, మొత్తానికే యాటిట్యూడ్ ఉంది. లేకపోతే మీలో వంకపడ్డానికి ఏం లేదు, ఆ కొంచెమే, ఆ కొన్ని మాత్రమే ఉన్నాయి అనుకుంది ధరణి అతని వైపు చూస్తూ. నిద్రపోతున్న పసిపిల్లాడిలా భలే ముద్దొచ్చాడు. అతని నుదుటి మీద మరొక్కసారి ముద్దు పెట్టుకుని దూరం జరిగింది. అమ్మో దిష్టి తగులుతుంది అంటూ అతడి తల చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరిచింది. తన ఫోన్ మోగుతుంటే అది తీసుకుని బాల్కనీలోకి వచ్చింది ధరణి. చూడబోతే అన్నోన్ నెంబర్. ఎవరబ్బా అనుకుంటూ రిటర్న్ కాల్ చేసింది. ధరణి ఎక్కడో విన్నట్టే ఉంది ఆ గొంతు, కానీ ఎవరో అర్థం కాలేదు ధరణికి. ఎవరు? ఆమె అయోమయంగా అడిగింది. గగన్. ఆయన ఉన్నారు, మీరెవరు? ధరణి కాస్త గంభీరంగా అంది. గగన్ ఫ్రెండ్స్ తనకెప్పుడూ కాల్ చేయలేదు. ఇప్పుడు కాల్ చేసి గగన్ గురించి అడుగుతుంటే అతనెవరో తెలియట్లేదు తనకి. నేను రోహన్ని. ఆ మాటలకి ధరణి కళ్ళు పెద్దవైపోయాయి. అప్రయత్నంగా ఆమెలో భయం చోటు చేసుకుంది. రోహన్ తనకి కాల్ చేయడం ఏంటి? రోహన్ అంటే ఖచ్చితంగా అతనే. అతని గొంతు తనకి గుర్తొస్తోంది. ఇప్పుడు రోహన్ ధరణికి ఎందుకు కాల్ చేసి ఉంటారంటారు? కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను.